రామోజీరావు మనుషుల్లో మంచి చెడులను తప్ప కులమతాలను చూసేవారు కాదని మార్గదర్శి MD శైలజాకిరణ్ తెలిపారు. రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు, సియాసత్ పత్రిక MD జహీరుద్దీన్ అలీఖాన్లను స్మరించుకుంటూ ఉర్దూలో ముషైరా కార్యక్రమాన్ని నిర్వహించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన ఈ కార్యక్రమానికి శైలజాకిరణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంతర్జాతీయంగా ప్రసిద్ధిగాంచిన కవులు, రచయితలు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ శాంతి సందేశాన్ని అందించారు. ఉర్దూ ప్రజల గుండెల్లో రామోజీరావు చిరస్థాయిగా నిలిచిపోతారని వక్తలు కొనియాడారు. అలాగే ఏటా ఇలాంటి కవి సమ్మేళనాలు నిర్వహిస్తామని ముషైరా నిర్వాహకులు తెలిపారు. అందరూ ఎదగాలి అని చివరి వరకు రామోజీరావు తపన పడుతూ ఉండేవారని శైలజాకిరణ్ గుర్తు చేశారు.
చైర్మన్ గారు ఎప్పుడూ కూడా ఏ రిలీజియన్ని, కాస్ట్ని నమ్మేవారు కాదు. ఆయన అందరూ సమానత్వం ఆయన భావం. అందరూ బాగుండాలి, అందరూ ఎదగాలి, ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలనే ఆయన జీవితకాలం పనిచేశారు. ప్రతి భాషను ఎంకరేజ్ చేసేవారు, ప్రతి రిలీజన్ని ఎంకరేజ్ చేసేవారు. అలానే ఆ రోజుల్లో ఈటీవీ ఉర్దూ ఛానల్ మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఎస్టాబ్లిష్ చేశారు రామోజీరావు గారు. ఇప్పుడు ఈటీవీ భారత్లో కూడా ఉర్దూ భాషలో కూడా న్యూస్ నడిపిస్తున్నాము. ఈటీవీ భారత్ 13 భాషల్లో ఉర్దూ కూడా ఉన్నది. We are all Indians and we all love our country and we love our languages, all of us.